ఆయనే మొదటిగా నన్ను ప్రేమించెను, జిగటగల ఊబి నుండి నన్ను లేవనెత్తేను ఆయనే. నా పాదములను బండపైన నిలిపేను ఆయనే. జిగటగల ఊబి నుండి నన్ను లేవనెత్తేను ఆయనే. నా పాదములను బండపైన నిలిపేను ఆయనే. నా రక్షణను కొనేను ఆ కల్వరి వృక్షము పైనే. నేను ప్రేమించుచున్నాను నా ప్రభువును, ఎందుకనగా ఆయనే మొదటిగా నన్ను ప్రేమించెను. ఎందుకనగా ఆయనే మొదటిగా నన్ను ప్రేమించెను.
Praise the lord. హల్లెలూయా. అలాగే మనం నిలబడి ఉండగా దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము. చదువుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి వాక్యం చదువుకుందాం. అక్కడ దారిగానున్న రాజమార్గం ఏర్పడును, అది పరిశుద్ధ మార్గం అనబడును. అది అపవిత్రులు పోకూడని మార్గము. అది మార్గమున పోవారికి ఏర్పరచబడును. మూఢులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పక ఉందురు. అక్కడ సింహం ఉండదు, క్రూర జంతువులు దాన్ని ఎక్కవు, అవి అక్కడ కనబడవు. విమోచించబడిన వారే అక్కడ నడుచుదురు. విమోచించబడిన వారే నడుచుదురు. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్య, నీ పరిశుద్ధనామానికి వెలలేని స్తుతులు స్తోత్రాలు. రాత్రికాలం మూడో ఆదివారం మీ శరీరం తిని రక్తం తాగటానికి వచ్చిన్నాం. మమ్మల్ని కనికరించండి, కృప చూపండి, పరిశుద్ధాత్మ నింపండి, ఏకాత్మ ఏక మనసు దయచేయండి. ప్రభా, మీరే రంగం మీదకి రండి. ఇప్పటి వరకు పాటల ద్వారా స్తుతించి ఘనపరిచాం. అన్నింటికంటే ప్రాముఖ్యమైనది నీ వాక్యం. మీ వాక్యం దగ్గరకు వచ్చిన తండ్రి, నాతో మాతో అందరితో మాట్లాడండి. మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని, చదవబడిన వాక్యానికి మీ ఆశీస్సులు జోడించమని మా రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను. ఆమేన్, ఆమేన్. కూర్చోండి అందరూ. దేవుని స్తోత్రం చేద్దాం. రెండు హస్తాలు చెబుదాం. రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి పరిశుద్ధమైన మార్గము, రెండు అపవిత్రమైన మార్గం. ఒకటి ఇరుకైన మార్గం, రెండు విశాలమైన మార్గం. ఇక్కడ దారిగా ఉన్న రాజమార్గం ఏ మార్గం అంటే పరిశుద్ధ మార్గం. పరిశుద్ధ మార్గం అనబడును. ఇక్కడ ఎవరు ఈ మార్గంలో ఉంటారంటే కేవలంగా పరిశుద్ధులు మాత్రమే దీంట్లో వస్తారు.
అపవిత్రులు పోకూడని మార్గం ఇది. దేవుని యొక్క మార్గము పరిశుద్ధమైనది. దేవుని మార్గము పరిశుద్ధమైన మార్గం. ఈ మార్గంలో ఎవరుంటారంటే కేవలంగా విమోచించబడిన వారే అక్కడ ఉంటారు. అది గ్రంథం తెలియజేస్తుంది. ఈ మార్గంలో ఎవరుంటారు? విమోచించబడిన వారే. విమోచించబడిన వారు మాత్రమే ఈ మార్గంలోకి వెళ్తారు. ఈ మార్గం ఎలాంటిదంటే పరిశుద్ధ మార్గం. అపవిత్రులు, అన్యాయస్తులు, దుర్మార్గులు, దేవునికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు ఈ మార్గంలోకి రారు, ఈ మార్గంలో ఉండలేరు. అందుకోసం దేవుని మార్గము ఇరుకైనది అనంది. దేవుని మార్గం ఎలాంటిది? ఇరుకైనది. దానిని కనుగొన్న వారు కొందరు, కొద్దిమంది. అదే ఈ పరిశుద్ధ మార్గంలో వెళ్ళాలంటే అందరూ వెళ్ళలేరు, కానీ కొద్దిమంది మాత్రమే వెళ్తారు. ఎన్నిక చేయబడిన వారే వెళ్తారు. జగత్ పునాది వేయబడక మునుపు గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఎవని పేరైతే వ్రాయబడిందో వారే ఈ మార్గంలో ఉంటారు. అలాగే యేసుక్రీస్తు యొక్క రక్తంతో కడగబడిన వారు, యేసుక్రీస్తు యొక్క రక్తంతో విమోచించబడిన వారు, ఆయన రక్తం ద్వారా ఇలువ పెట్టి కొనబడిన వారు, విమోచించబడిన వారే ఈ మార్గంలో ఉంటారు. అది రాజమార్గము, దేవుని మార్గం, అది పరిశుద్ధులు నడిచే మార్గం. అది అక్కడ అపవిత్రులు కానీ అన్యాయస్తులు కానీ దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసేవాళ్ళు ఎవ్వరు కూడా ఆ మార్గంలో ఉండరు. కనుక ఈ మార్గానికి వెళ్ళాలంటే, ఈ మార్గంలోకి వెళ్ళాలంటే ఎలాంటి జీవితాన్ని జీవించాలో వాక్యం చెబుతుంది. దేవుడిని ఏం చెప్పాడో అలాగనే మనం చేయాలి. దేవుని వాక్యం ఏం చెబుతుందో దాని ప్రకారంగా మన జీవితం ఉండాలి. దేవుని వాక్యానుసారమైన జీవితం మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి. దేవుడు న్యాయవంతుడు కాబట్టి మనం న్యాయంగా ఉండాలి. దేవుడు నీతిగా ఉండడు, నీతిమంతుడు కాబట్టి మనం నీతిమంతులుగా ఉండాలి. కనుక ఆయన ఏదైతే గుణలక్షణాలు కలిగి ఉన్నాడో, ఏ స్వభావాన్ని అయితే కలిగి ఉన్నాడో మనం కూడా అదే స్వభావాన్ని, అదే గుణలక్షణాలు కలిగి ఉంటే ఖచ్చితంగా ఆ మార్గంలోకి వెళ్తారు. ఎవరు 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 అక్కడ ఉంటారంటే విమోచించబడిన వారు. ఎవరు అక్కడ ఉండేది? విమోచించబడిన వారు. అంటే దేవుడు ఎవరినైతే విమోచిస్తాడో, ఎవరినైతే ఎన్నుకున్నారో వారే ఆ మార్గంలో ఉంటారు. అది అన్ని అన్ని మార్గాలంటే మార్గం కాదు. అది దేవుని యొక్క మార్గము పరిశుద్ధమైంది, పవిత్రమైంది. అందుట్లో వెళ్ళాలంటే దానికి తగినటువంటి జీవితాన్ని జీవించాలి. విమోచించబడిన వారే, దేవుడి చేత విమోచించబడిన వారే, ఎన్నికలో ఉన్న వాళ్ళే ఆ మార్గంలో ఉంటారు.
బైబిల్ చెబుతుంది. అక్కడ ఎవరుంటారని? విమోచించబడిన వారు, పరిశుద్ధులు, పవిత్రులు, దేవుని కొరకు జీవించిన వారు, ఆయన వాక్య ప్రకారంగా జీవించిన వారు, ఆయన చిత్తాన్ని నెరవేర్చిన వారు, ఆయన చిత్తానికి లోబడిన వారు, ఆయనకు విధేయులైన వారు, ఆ కాలానికి పంపించిన వాక్య ప్రకారంగా జీవించిన వాళ్ళు, పరిశుద్ధాత్మతో నింపబడిన వారు ఆ మార్గంలో ఉంటారు. ఆయన స్వభావం, ఆయన గుణలక్షణాలు కలిగిన వాళ్ళు, ఆయన గుణలక్షణాలు కలిగిన వాళ్ళే అక్కడ ఉంటారు. అందుకోసమే ఆయన ఏం చెబుతున్నాడు? విమోచించబడిన వారు. దేవుడు విమోచించాలి, అందరినీ కాదు. ఎన్నికలో ఉన్న వాళ్ళని విమోచించుతాడు. విమోచించబడిన వారే ఈ గుణలక్షణాలు కలిగి ఉంటారు. అర్థమైందా? విమోచించబడిన వారే ఈ గుణ లక్షణాలు కలిగి ఉంటారు. అందుకోసం వాళ్ళే అక్కడ ఆ మార్గంలో వెళ్తుంటారు. ఎవరన్నా అపవిత్రులు వచ్చారనుకో నెట్టేస్తారు, నువ్వు ఈ మార్గంలో ఉండడానికి లేదు, నువ్వు రాకూడదు, ఇది పరిశుద్ధులు వెళ్ళే మార్గం. ఇదిగో ఈ రోజు కూడా ఈ వర్తమానం చూడండి, ఈ వర్తమానం కూడా అందరికి కాదు, విమోచించబడిన వారికే, ఎన్నికలో ఉన్న వాళ్ళకే. మరి అందరూ వస్తారా ఇక్కడికి? ఈ వర్తమాన మార్గంలోకి అందరూ వస్తారా? రారు. ఎందుకు రారంటే వచ్చిన వాళ్ళు ఉండలేరు, వచ్చినా వాళ్ళు ఉండలేరు. ఎందుకో తెలుసా? ఇది అందరికి కాదు. ఎన్నికలో దేవుడు ఎవరినైతే జగత్ పునాది వేయబడక మునుపు గొర్రెపిల్ల శివగ్రంథంలో ఎవరినైతే ముందుగా ఎన్నుకున్నాడో చూశాడో వారే ఈ గడియ వర్తమానంలో ఉంటారు. వారికి ఈ వర్తమానం అందరికి కాదు. మళ్ళీ చెప్తున్నా, ఈ వర్తమానము, ఈ కాల వర్తమానము ఇది అందరికీ కాదు, కేవలంగా ఎన్నికలో ఉన్న వాళ్ళకే. వారు మాత్రమే దీంట్లోకి వస్తారు. వారే వర్తమానాన్ని స్వీకరిస్తారు, వారే వర్తమాన ప్రకారంగా జీవిస్తారు. వారికి ఎలాంటి ఉన్నా సరే దేవుడు కొట్టేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు చూడడు, వాటిని చూడడు ఆయన. ఎందుకంటే రక్తంతో కడిగాడు కాబట్టి ఆల్రెడీ ఆ మరుపనే సముద్రంలో పడవేశాడంతే. మరుపనే సముద్రంలో వేశాడు ఆయన, ఇంకెప్పుడు జ్ఞాపకం చేసుకోడు. అలాంటి వారు, ఎన్నికలో ఉన్నవాళ్ళు, విమోచించబడిన వారు, వారు మాత్రమే ఈ యొక్క మార్గంలోకి వస్తారు, ఈ వర్తమానంలోకి వస్తారు. ఒకవేళ ఎన్నికలో లేని వాళ్ళు వచ్చిన కొంతకాలానికి తిరిగి వెళ్ళిపోతారు, ఉండలేరు. అది వాళ్ళకి కాదు. ఉదాహరణకి రైలు ఉంది, రైల్లో రిజర్వేషన్ చేసుకుంటారు, సీట్లు ఉంటాయి కదా. ఎన్ని సీట్లు ఉంటాయి? ఒక ఆరు వందలు ఏడు వందలు ఉంటాయి సీట్లు.
ఆ ఆరు వందల మందికే సీట్లు రిజర్వేషన్ అవుతుంది. మిగతా వాళ్ళు ఎంతమంది ఇచ్చినా నిలబడాల్సిందే. వాస్తవం కాదా? ఎందుకు నాకు సీట్ ఇవ్వాలంటే నీకు లేదు అక్కడ, నువ్వు ఎందుకు ఎక్కావు? నేను టికెట్ కొన్నాను ఎక్కానంటే నువ్వు టికెట్ కొన్నంత మాత్రాన నీకు రిజర్వేషన్ కాదు. ఆల్రెడీ రిజర్వేషన్ అయిపోయినాయి. మీకు అర్థమైందా? ఆ ట్రైన్లో ఎన్నైతే రిజర్వేషన్ ఉంటాయో టికెట్లు అన్ని రిజర్వేషన్ అయిన తర్వాత ఇక మిగతా వాళ్ళు ఎక్కే వాళ్ళు అది మామూలు టికెట్లు తీసుకొని నిలబడాల్సింది తప్ప ఆ సీట్లో కూర్చోలేరు. అలాగనే ఆల్రెడీ దేవుడు కొంతమందిని చూశాడు. ఆయన జగత్ పునాది వేయబడక మునిపే కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు. వారికి మాత్రం ఇందుట్లో ఉంటుంది. ఇందులో వాళ్ళు మాత్రమే ఉంటారు, వాళ్ళు మాత్రం సెట్ అవుతారు. మిగతా వాళ్ళు ఎంతమంది ఇచ్చినా నిలబడాల్సిందే, లేదంటే దిగిపోవాల్సిందే. అలాగని ఈరోజు కూడా ఈ వర్తమానంలో లేని వాళ్ళు, ఎన్నికలో లేని వాళ్ళు ఒకవేళ వచ్చినా కానీ వాళ్ళు దాంట్లో ఇమడలేరు, ఇమడలేరు. ఒకసారి గొర్రెపిల్ల పంది ఒకే మార్గంలో ఒక చెరువు గట్టు మీద వెళ్తున్నాయి. పంది వెళ్తున్నప్పుడు గొర్రెపిల్ల వెళ్తుంది. ఈ గొర్రెపిల్ల చూసిందంట, అరే దీని వచ్చి ఈ దీని మార్గంలో నేనేంటి అనుకోకుండా వచ్చానే, సరే రేపు మార్గంలో వెళ్ళాలి కాబట్టి అవతలకి వెళ్తుంది. చూడండి, ఆ పోయే మార్గంలో ఒక మురికి గుంట ఉంది, ఒక బురద గుంట. ఆ బురద గుంటలో గొర్రెపిల్ల జారిపడింది. హ్యాపీగా ఉంది, ఇదే నాకు ఇంకా ఆనందకర, హ్యాపీగా ఉంది, ఇదే నాకు ఇంకా ఆనందకరమైనటువంటిది. అర్థమైందా? గొర్రెకి అవకాశంలో అనుకోకుండా పడితే అది లేచి దులుపుకొని ఇక నేను ఎప్పుడు ఈ మార్గాన రాను, ఎందుకంటే ఇక్కడ ఏముంది, బురద గుంట ఉంది. ఇది అవకాశం లేకపోయినా పట్టడానికి అవకాశం లేకపోయినా ఏదో విధంగా పడి అందుట్లోనే ఉంది, బయటికి రాలా. అలాగే దేవుని కుమారుడు కుమార్తెలు కూడా ఒక్కొక్కసారి అనుకోకుండా లోకములో లోక కార్యాల్లో చిక్కినప్పుడు వాళ్ళు అంటారు, అనవసరంగా వచ్చానే, తెలియకొచ్చానే, ఈ విషయం ఉంటే తెలిసిందంటే నాకు నేను వచ్చాను కాదు కదా ఆయన మళ్ళీ ఏం చేస్తారంటే ఇంకెప్పుడు ఇట్టటి కార్యక్రమాలకి నేను రాను, నేను ఎప్పుడు ఈ మార్గంలో రాను, నడవను అని వాళ్ళు తీర్మానం చేసుకొని పశ్చాత్తాపడి వారు వెళ్ళిపోతారు. కానీ దానికి సంబంధులు, లోక సంబంధాలు ఏం చేస్తారంటే కావాలని వస్తారు.
అందుకోసం ఈ మార్గం అందరికి కాదు, ఇది పవిత్రమైన మార్గం, రాజమార్గం ఇది. అపవిత్రులు రాని మార్గం ఇది, రాకూడదు ఆ మార్గంలోకి. ఎవరంటే విమోచించబడిన వారు వాళ్ళు వస్తారు తప్ప ఏరే వాళ్ళు రారు. పరిశుద్ధులే వచ్చేది. ఎన్నికలో ఉన్న వాళ్ళే వస్తారు, విమోచించబడిన వాళ్ళే వస్తారు, దేవుడు ఎన్నుకున్న వాళ్ళే వస్తారు ఇక్కడికి. ఎందుకంటే ఇది రాజమార్గము, ఇది దేవుని మార్గము, అందరూ వచ్చేది కాదు ఇది. అందుకోసమే దేవుడి మార్గము ఇరుకైనది, దానిని కనుగొని వారు కొద్దిమందే, దానిలో ప్రవేశించేవారు కొద్దిమందే. ఇది అందరికి కాదు కదా, విశాలమైన మార్గం కాదు కదా. విశాలమైన మార్గంలో అనేక మంది వస్తారు, దాంట్లో వెళ్ళిపోతుంటారు. కానీ దేవుని మార్గము విశాలమైనది కాదు, ఇరుక ఇరుకైంది, అది పవిష్ పరిశుద్ధమైంది, అది పవిత్రమైంది కాబట్టి అందరు రాలేరు. ఈరోజు చూడండి, దేవుని దగ్గరికి ఎందుకు, యేసు ప్రభు దగ్గరికి ఎందుకు అందరు రాలేకపోతున్నారు? ఒకసారి ఆలోచించారు ఎప్పుడన్నా? యేసుక్రీస్తు దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారు? ఒకవేళ వాళ్ళు అడిగితే యేసుక్రీస్తు గురించి చెప్పంటే ఆయనకేం, ఆయన మంచి దేవుడు, ఆయన లాంటి దేవుడు ఎవరు లేరని సాక్ష్యం ఇస్తారు. మరి అలాంటప్పుడు ఎందుకు రావు, ఎందుకు నమ్ము? అర్థమైందా? ఆయన గురించి అడిగితే మంచిదే చెబుతారు, మంచి దేవుడు ఆయన, ఆయన ప్రేమ గలవాడు, ఆయన శ్రమలు పొందాడు, రక్తం కార్చాడు, ఆయన ఆయనలాగా ఎవరు జీవించలేదు నేను చెబుతా. మరి అలా సాక్ష్యం ఇచ్చినప్పుడు మరి రక్షణ పొందండి, దేవుడి దగ్గరకు రండి, బాప్తిసం పొందడం అంటే ఎందుకు రావు? ఎందుకు రావట్లేదంటే ఒకసారి గమనించారా? ఎందుకు రారంటే వస్తే ఈయన దగ్గరకు వస్తే, ఈ మార్గంలోకి వస్తే వాళ్ళన్నీ మానుకోవాలి, వారు చేసే కార్యాలన్నీ. అది ఆయన గురించి తెలుసు, ఆయన ఆయన విలువ తెలుసు, ఆయన ఎలాంటి వాడో తెలుసు. కానీ ఒకవేళ ఆయన మార్గంలోకి వస్తే వాళ్ళు చేసే అన్నీ కూడా మానుకోవాలి. అందుకోసమే అంటారు, ఆయనకి ఎందుకు పోవాలి, అక్కడికి ఎందుకు పోవాలి, ఆయన ఎందుకు నమ్మాలి, పోతే ఇవన్నీ మానుకోవాలి, మనకెక్కడ కుదిరే కార్యం ఇవన్నీ కాదు కాదు, మనం మనదే, వాళ్ళది వాళ్ళదే. యేసు యేసయ్య దగ్గరికి వస్తే అన్నీ మానుకోవాలి. నీ చెడు అలవాట్లన్నీ, నీ జోదము, నీ తాగుడు, నీ బూతులు, ఇవన్నీ మానుకోవాలి. మరి మానుకుంటారా? అందుకోసమే దగ్గరకు రాలేరు. ఎవరు వస్తారంటే ఆయన ఎన్నుకున్న వాళ్ళు వస్తారు ఇక్కడికి. ఆయన ఎన్నుకున్న వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన ఎన్నుకున్నాడు కాబట్టి, ఆయన పిలిచాడు కాబట్టి, ఆయన విమోచించాడు కాబట్టి వాళ్ళకి తెలుసు ఆ సంగతి. వాళ్ళన్నింటిని విడిచిపెట్టేస్తారు, యేసయ్య దగ్గరకు వస్తారు, ఆయన మార్గంలోకి వెళ్తారు, నడుస్తారు. విమోచించబడిన వారే ఆ మార్గంలో ఉంటారు. రాత్రికాలంలో గమనించండి, అది రాజమార్గం, పరిశుద్ధమైన మార్గము, అపవిత్రులు రాని మార్గం అది.
అపవిత్రులు ఆ మార్గంలోకి రావడానికి వీల్లేదు. విమోచించబడిన వారే ఆ మార్గంలో ఉంటారు. అక్కడ క్రూర మృగాలు ఉండవు, అపవిత్రమైనది ఏముండదు, హింస ఉండదు, ఏది కూడా ఉండదు. అక్కడ ఆ మార్గంలో అసూయ కానీ, ద్వేషం కానీ, కపటం కానీ, పగ కానీ ఇవన్నీ ఉండవు ఆ మార్గంలో. అక్కడ ప్రేమ ఉంటుంది, అక్కడ సమాధానం ఉంటుంది, ఆనందం ఉంటుంది. అర్థమైందా? ఆ మార్గంలో ఉంటుంది. అది దేవుని యొక్క మార్గం. అది అందులో వచ్చే వాళ్ళే విమోచించబడిన వారు, యేసుక్రీస్తు రక్తంతో కొనబడిన వారు, వాళ్ళు విలువ పెట్టి కొనబడిన వాళ్ళు, వాళ్ళే ఆ మార్గంలోకి వస్తారు, ఆ మార్గంలో నడుస్తారని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. కనుక ఈ రాత్రి కాలంలో అది రాజ మార్గము, పరిశుద్ధమైన మార్గం. ఈ మార్గంలో నడవాలంటే దేవుడే నీకు పర్మిషన్ ఇవ్వాలి, దేవుడే నిన్ను ఎన్నుకోవాలి. ఒకవేళ నీ అంతటికి నువ్వు రావాలనుకున్నా రాలేవు, ఇక్కడ ఉండలేవు, నడవలేవు. అర్థమైందా? నీ అంతటికి నువ్వు రావాలన్నా రాలేవు, ఉండలేవు. కనుకనే మనము ఎన్నికలో ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అవకాశం అని, అది పరిశుద్ధమైన రాజమార్గం అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ఆ మార్గంలో ఉండడానికి నువ్వు ఎన్నికలో ఉంటే తప్పనిసరిగా వస్తావు, దేవుని స్వరం వింటావు, నీ దేవుడు ఎన్నుకున్నాడని రుజువు చేస్తాడు. ఇక లోకము, లోక కార్యాలన్నీ కూడా లోక మార్గాలను విడిచిపెట్టి పవిత్రమైన పరిశుద్ధమైన రాజమార్గాలకు వచ్చి ఆ జీవితాన్ని నడుస్తున్న ఆ మార్గంలో నడుస్తావు. దేవునికి నీ జీవితం ఇస్తావు, దేవుడు ఆ మార్గంలో నడిపిస్తాడు. ముగింపు వరకు అక్కడికి వెళ్తావు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు.